కొట్టుకు రెవెన్యూ సిబ్బందికి ఉన్నది. కాబట్టి వెంటనే ఏదైతే ప్రభుత్వం చంద్రబాబు నాయుడు చెప్తా ఉన్నాడో పేదలకు ఆదుకోవాలి, పట్టణంలో రెండు గంటలు, గ్రామాల్లో మూడు గంటలు అనే పద్ధతిలో వెతకండి, రెవెన్యూ వాళ్ళు లెక్కలు ఇవ్వండి అని చెప్తా ఉన్నాడు. మీరు లెక్కలు రెవెన్యూ వాళ్ళు ఇవ్వాల్సిన పని లేదు. ఈ బైరెడ్డి రాజశేఖర రెడ్డి నగర్లో దాదాపు ఆరు వందల యాభై పట్టాలు వెంచరేసి లేఅవుట్ వేసి ఉండేటువంటి పరిస్థితి ఉన్నది. వాటిలో కేవలం అరవై మంది మాత్రమే నివాసం ఉన్నారు. వాళ్లకు పట్టాలు ఇవ్వాలని ఇక్- ఏదైతే సచివాలయంలో ఏ పక్కా గృహానికి ఏదైతే హౌసింగ్ వాళ్ళు నమోదు చేస్తున్నారో ఆ హౌసింగ్ వాళ్ళు సచివాలయంలోనే ఎవరు అర్హులు, ఎవరు అనర్హులు అని చెప్పి చేస్తూ ఉన్నారు. అటువంటి పరిస్థితుల్లో ఈ పట్టణంలో ఉన్నటువంటి ఈ పేదలు ఏదైతే రేషన్ కార్డు, ఆధార్ కార్డు లింకులో ఉండేటువంటి వాళ్ళు చేస్తే వీళ్ళు అర్హులైతేనే ఇవ్వండి, లేకపోతే లేదు. కాబట్టి.